అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం నిష్కామ కర్మ లేదా కర్మయోగమే లోకహితం. దీని గురించి శ్రీరామకృష్ణుల వారి మాటల్లో మరి శ్రీరామకృష్ణుల వారు ఏం చెప్తున్నారో చూద్దాం. శ్రీరామకృష్ణుల వారు ఎలా అంటున్నారు? పూజ, హోమం, యాగం, యజ్ఞాలు నిష్ప్రయోజనాలు. భగవంతుడి మీద ప్రేమ కలిగితే ఇలాంటి కర్మలు ఆచరించడానికి ఎక్కువ అవసరం ఉండదు. గాలి వీచనంత వరకే వీసనకర్ర ప్రయోజనం. దక్షిణపు గాలి వీచనారంభిస్తే విసనకర్ర అవసరం లేదు అని శ్రీరామకృష్ణుల వారు చెప్తున్నారు. మరి దీని గురించి అంటే ఈ విషయానికి గల అర్థం ఏంటి అని మనం ఒకసారి పరిశీలిస్తే, మరి పూజ, హోమం, యాగం, యజ్ఞ యజ్ఞాదులు ఇవన్నీ కూడా నిష్ప్రయోజనాలు. కేవలం భగవంతుడి మీద ప్రేమ కలగడానికి మొదట్లో ఇవన్నీ కూడా ఈ పూజ, హోమం, యాగం, యజ్ఞాదులు ఇవన్నీ కూడా భగవంతుడి మీద ప్రేమ కలగడానికి మనం అంటే భగవంతుడి మీద భక్తి కలగడానికి మొదట్లో మనం ఇవన్నీ చేస్తాం. సో భగవంతుడి మీద భక్తి అనేది మనకి జనించినప్పుడు, భగవంతుడి మీద భక్తి ఏర్పడినప్పుడు సో వీటి యొక్క ప్రాముఖ్యత ఏమీ ఉండదు, అంటే వీటి యొక్క అవసరం అనేది మనకి ఉండదు అని శ్రీరామకృష్ణుల వారు ఆయన మాటల్లో చెప్తున్నారు. అలానే ఇంకా చూసుకుంటే కర్మయోగమే నిష్కామ కర్మ, కర్మయోగం లోకహితం అనే విషయాన్ని మనం మొదట్లో చెప్పుకున్నాం. మరి కర్మయోగం స్వామి వివేకానందుల వారు కర్మయోగంలో కనుక మనం చూసుకుంటే మరి అక్కడ ఎలా ప్రస్తావించబడి ఉంటుంది అంటే అందులో ఉన్న సారాంశం ఏంటంటే మనం ఎప్పుడూ కూడా అహం బుద్ధి కలిగి ఉండకూడదు. సో నేను ఎదుటివారికి సేవ చేస్తున్నాను, నేను నా సేవల్ని ఎదుటివారికి అందిస్తున్నాను అంటే మనం సేవ చేసేటప్పుడు నా సేవలను నేను ఎదుటివారికి అందిస్తున్నాను అనే అహంబుద్ధి మనలో ఎప్పుడూ ఉండకూడదు. అది ముఖ్యమైన విషయం. కేవలం ఎప్పుడూ కూడా మనం సేవ చేసేటప్పుడు సో ఎదుటివాడిలో ఉన్న భగవంతుడికి మనం సేవ చేస్తున్నాం. శ్రీ అంటే స్వామి వివేకానందుల వారు చెప్పారు, దైవం మానుష రూపేనా అని చెప్పి, అంటే దేవుడు మనిషిలోనే ఉన్నాడని. అంటే ఎదుటి వ్యక్తిలో ఉన్న భగవంతుడికి మనం సేవించుకుంటున్నాం, ఆ భగవంతుడిని ఎదుటి వ్యక్తిలో ఉన్న భగవంతుడిని మనం సేవించుకుంటున్నాం కాబట్టి ఎదుటి ఎదుటి వ్యక్తిలో ఉన్న భగవంతుడిని సేవించుకుంటున్నాం కాబట్టి సో మనం ధన్యులం. ఆ అవకాశం దొరికినందుకు సో మనం ధన్యులం అనే భావనలో మనం ఉండాలి. అంతేగాని మనం ఏదో ఎదుటి వ్యక్తికి సేవ చేస్తున్నాం, మన సేవలు వాళ్ళకి అందిస్తున్నాం అనే భావన ఎప్పుడూ ఉండకూడదు. సో మనం ఎప్పుడూ కూడా వా-, వాళ్ళకి సేవ చేయడానికి మనకు ఒక అవకాశం కలిగింది అనే భావనలోనే మనం ఎప్పుడూ ఉండాలి అనేది దాని యొక్క సారాంశం. దానినే నిష్కామ కర్మ అంటారనమాట. సో ఈ విధమైన కర్మలు ఆచరించాలి.